రామాపురం ప్రజలకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీరు చేసింది ఏమీ లేదు.
అలాగే రామచంద్రాపురం మండలానికి చేసింది ఏమీ లేదు. పులివర్తి నానిపై విమర్శలు చేసేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడితే సరిగ్గా ఉంటుందని, గతంలో మీరు 5 రోజుల పాటు రామాపురంలో మీరు శాసనసభ్యులుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డంపింగ్ యార్డ్ కోసం పోరాటం చేసి జైలుకు వెళ్లిన సందర్భంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని గురించి పట్టించుకున్న సందర్భాలు లేవని ప్రజలందరికీ తెలుసని చెవిరెడ్డిని ప్రశ్నించిన చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువత ఉపాధ్యక్షులు కొట్టే ధనుంజయరెడ్డి, ఉమ్మడి చిత్తూరు జిల్లా మాజీ కార్యనిర్వాహక కార్యదర్శి కె మునిరామిరెడ్డి పులివర్తి నాని చంద్రగిరి నియోజకవర్గ అభివృద్ధి కొరకు పరితపిస్తున్నారు. అలాంటి వ్యక్తిపై అభండాలు వేయడం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు. అనంతరం ప్రసంగించారు.
నారాయణ గారు అగ్రహారం బైపాస్ నుంచి రాయలచీర వరకు రోడ్లు గుంతలమయంగా ఉన్నింది. దాని పొద్దు అన్నగారు మొదట వస్తానే దాని మీద దృష్టి పెట్టి రోడ్డు బాగు చేసినారు. ఇంకా పారిశుద్ధ్యం మీద ఏదేదో అన్నగారు చాలా చేస్తున్నాడు. ఇంకా ఆయనకి దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆయనకి ఇంకా 1000 ఏనుగులు బలం ఇవ్వాలని కోరుకుంటూ, నిరుద్యోగులకి అన్నగారు పులివర్తి నాన్నగారు వాళ్ళ కోసం ఫ్యాక్టరీలు అవి ఇవి తేవాలని చాలా శ్రమిస్తున్నారు. ఇంకా ఏదేదో చేయాలని అన్నగారు మంచిగా మాకు చెప్తున్నారు. మేము చేస్తాము, రోడ్లు ఇవన్నీ చూడండి, డ్రైనేజీలు ఇవన్నీ కూడా మీరు కూడా చూడండి అని అన్నగారు మాకు చెప్పారు. మేము దాని మీద దృష్టి సారిస్తున్నాము. ఇక్కడ రోడ్లు ఏమన్నా ఈ శ్మశానానికి రోడ్డు, ఇక్కడ డంపింగ్ యార్డ్ కాడికి అది ఇది చెత్త కాడ కొంచెం శుభ్రంగా చేయమంటున్నారు. అన్నీ అంతా శుభ్రపరిచాం, అంతా గ్రామాన్ని అంతా మీరు నీట్గా చూసుకోండి అని చెప్పారు అన్నగారు.
అయ్యా భాస్కర్ రెడ్డి గారు, మా పులివర్తి నాని అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ చంద్రగిరి నియోజకవర్గానికి ఎంతో కృషి చేయాలని ఆయన నిరంతరం కష్టపడతా ఉంటే లేనిపోని నిందలేసి మా పులివర్తి నాని అన్నని అభివృద్ధికి అడ్డంగా మీరు జరగనివ్వకుండా ఏదో నిందలేసి అభాండాలు వేసి చాలా చేస్తున్నారు. ఇవన్నీ మంచి పద్ధతి కాదు. ఇదే రామాపురంలో మీరు ఇక్కడే పడుకొని 5-6 రోజులు నిద్రపోయి ఇక్కడే పడుకొని మీరు జైలు పోయిన రోజులు కూడా ఉన్నాయి. ఇక్కడ చెత్త నిలిపేస్తామనేసి డంపింగ్ యార్డ్ నిలిపేస్తామని చెప్పి చాలా రాద్ధాంతం చేశారు. మీరు ఏమి చేయలేదు. రామాపురం ప్రజలకు మీరు ఏం చేయలేదు. ఈ గ్రామానికి మీరు ఏం చేయలేదు. ఇక్కడే రౌడీలు తయారు చేశారు, ఇక్కడే గూండాలను తయారు చేశారు. నాణ్యాన్ని చంపమని మీరు మీ కుటుంబ సభ్యులు పంపించారు. ఇలాంటివన్నీ మంచి పద్ధతి కాదు. అయినా కూడా మా పులివర్తి నాని అన్న చంద్రగిరి అభివృద్ధి కోసం అన్నీ ఓర్చుకొని ఇక్కడ ప్రజల కోసం నిరంతరం కష్టపడుతున్నారు. దయచేసి మేము చెప్పేది ఏమంటే మీకు, మీరు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఇంకొకసారి పులివర్తి నాని అన్న పైన ఎటువంటి నిందలు కానీ వేశారంటే రామాపురం ప్రజలు ఊరుకోరు, రామచంద్రపురం ప్రజలు అసలు ఊరుకోరు. మీరు ఫస్ట్ మీరేం చేశారు, మీరు ఎంత అభివృద్ధి చేశారు అది చూడండి. నాని అన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత రాయల చెరువు రోడ్డు ఎలాగా అభివృద్ధి చెందింది, మీరున్నప్పుడు ఏ విధంగా ఉండింది రామచంద్రపురం ప్రజలందరికీ తెలుసు. మీరు ఇలాంటివన్నీ వేసేది కాదు. మీరైతే మీరు సలహా ఇవ్వండి, ఏదైనా పులివర్తి నాని అనుకుంటే అభివృద్ధి గురించి ఇవ్వండి. అంతేగాని మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రామచంద్రపురం ప్రజలు ఊరుకోరు, పైగా రామాపురం ప్రజలు అసలు ఊరుకోరని మీకు హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా.